మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. పట్టుబడిన 11 కోట్ల నగదును మాచవరం పరిధిలోని పటమట SBI బ్రాంచ్లో డిపాజిట్ చేయాలని ఏసీబీ కోర్టు అధికారులకు ఆదేశించింది. అలాగే 11 కోట్ల రూపాయలను నంబరింగ్ ప్రకారం వీడియో తీసి కోర్టుకు అందచేయాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ మేరకు మరి కాసేపట్లో SBI బ్రాంచ్లో 11 కోట్ల రూపాయలను ఏసీబీ అధికారులు డిపాజిట్ చేయనున్నారు. ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. Raj Kumar.
Deepika, ముఖ్యంగా ఏదైతే Liquor Scam కేసుకి సంబంధించినటువంటి అంశంలో ప్రధానంగా కీలకమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. ఇందులో ఏదైతే Liquor Scam కేసుకి సంబంధించి కూడా కొద్ది రోజుల కిందట సిట్ అధికారులు దాదాపుగా 11 కోట్ల రూపాయల నగదును సీజ్ చేసినట్లు కూడా, రికవరీ చేసినట్లు కూడా సిట్ అధికారులు తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఏదైతే 11 కోట్ల రూపాయలు సీజ్ చేసినటువంటి మొత్తాన్ని కూడా బ్యాంకులో ఏదైతే మాచవరం SBIకి సంబంధించినటువంటి బ్రాంచ్లో జమ చేయాలని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈ ఆదేశాల మేరకు సిట్ అధికారులు ఈ 11 కోట్ల రూపాయలను బ్యాంకులో డిపాజిట్ చేసేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం తీసుకున్నటువంటి క్రమంలో ప్రధానంగా సిట్ అధికారులు మాత్రం ఏదైతే రాజకేశ్ రెడ్డి నిన్న ఏదైతే Liquor Scam కేసుకి సంబంధించినటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో ఈ నిందితులందరూ కూడా దాదాపుగా కూడా నిన్న ఈ ఏదైతే ఏసీబీ కోర్టులో హాజరుపరిచినటువంటి సమయంలో రాజకేశ్ రెడ్డి ఒక కీలకమైనటువంటి అంశాన్ని సిట్ అధికారుల ముందు అదేవిధంగా కోర్టు ముందు ప్రస్తావించినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ఈ Liquor Scam కేసులో 11 కోట్ల రూపాయలు తనకి సంబంధం లేదని, అదేవిధంగా ఉన్నటువంటి ఈ 11 కోట్లు కూడా పూర్తిగా కూడా నెంబరింగ్ను చూపాలనేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కోర్టు ముందు పెట్టినటువంటి నేపథ్యంలో కోర్టు ఆ 11 కోట్ల రూపాయలు కూడా ఒక బాక్సుల రూపంలో పేర్చి నెంబరింగ్ ప్రకారం ఒక వీడియో రూపంలో తీసి దాన్ని కోర్టులో సబ్మిట్ చేయాలనేటువంటి ఒక అంశాన్ని సిట్ అధికారులకు చెప్పినట్లు కూడా తెలుస్తుంది. ఆ నేపథ్యంలో 11 కోట్ల రూపాయలు కూడా ఆ సిట్ అధికారులు తీసుకుని వచ్చి ఏదైతే పడమటలోని SBI branch ఆ కేంద్రం ఒక ఏదైతే సెంటర్ ఏదైతే ఉందో ఈ ప్రధానమైనటువంటి SBI విజయవాడకి సంబంధించి దీంట్లో ఆ క్యాష్ను హ్యాండ్ ఓవర్ చేసినట్లు కూడా తెలుస్తోంది. ప్రస్తుతం మనం విజయవాడకి సంబంధించినటువంటి SBI ఈ ప్రధానమైనటువంటి బ్రాంచ్లో ఉన్నాం. ఈ బ్రాంచ్లోనే ఈ 11 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఆ నగదును మొత్తం కూడా సిట్ అధికారులు బ్యాంకు అధికారులకు హ్యాండ్ ఓవర్ చేసినట్లు కూడా తెలుస్తోంది. ఈ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి ఇప్పటికే ఈ బ్యాంకు అధికారులందరూ కూడా ఆ నగదును లెక్కిస్తున్నట్లు కూడా సమాచారం ఉంది. ఈ అనంతరం కూడా ఏదైతే ఈ లెక్కించినటువంటి అనంతరం ఇక్కడ నుంచి ఏదైతే ఆ నగదు మాచవరం SBI బ్యాంక్ అంటే ఏసీబీ కోర్టుకి సంబంధించినటువంటి ఒక బ్యాంక్ అకౌంట్ మాచవరం SBI బ్రాంచ్లో ఉంది. ఆ బ్రాంచ్లో డిపాజిట్ చేయాలని కోర్టు ఆదేశాలు ఇచ్చింది. దాదాపుగా 2 సంవత్సరాల కాల పరిమితితో ఈ అకౌంట్ను ఉంచాలనేది చెప్పింది. ఈ 11 కోట్ల రూపాయల నగదును ఆ బ్యాంక్ అకౌంట్లో జమ చేయాలని కోర్టు చెప్పినటువంటి నేపథ్యంలో ఈరోజు ఆ సిట్ అధికారులు ఇక్కడికి వచ్చి ఆ నగదును హ్యాండ్ ఓవర్ చేసినట్లు కూడా తెలుస్తా ఉంది. మరి ఇప్పటికే ఆ అకౌంట్ ఏదైతే ఆ క్యాష్ నగదును తీసుకున్నారు కాబట్టి మరి చూడాలి, కాసేపట్లో ఆ బ్యాంక్ అకౌంట్లో ఈ నగదు జమ కాబోతుంది కాబట్టి మరి నెక్స్ట్ స్టెప్ సిట్ అధికారులు ఏ విధంగా వేయబోతున్నారు అనేది కూడా కొంత వేచి చూడాల్సిన అంశం ఉంది. Deepika.
Right, thank you Raj Kumar.